ఏపీ ప్రజలకు వరుసగా గుడ్ న్యూస్ వినిపిస్తోన్న చంద్రబాబు ప్రభుత్వం లేటెస్ట్ గా మరో తీపి కబురు అందించింది. ఇళ్ల నిర్మాణానికి అవసరమయ్యే ఇసుక ఉచితమని ప్రకటించింది. కొత్త పాలసీ విధి విధానాలు త్వరలోనే ప్రకటిస్తామని స్పష్టం చేసింది.
ఇసుక పాలసీపై ఇప్పటికే అధికారులతో సమీక్ష నిర్వహించిన సీఎం చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నారు. 5 ఏళ్ల క్రితం టీడీపీ ప్రభుత్వ హయాంలో అమలు చేసిన ఉచిత ఇసుక పంపిణీ పథకాన్ని మళ్లీ ఇప్పుడు కొనసాగించాలని చంద్రబాబు నిర్ణయించారు. ఉచిత ఇసుక పంపిణీ విధానాన్ని జూలై 8 నుంచి అమల్లోకి తీసుకురావాలని నిర్ణయించారు. ఇందుకు అవసరమైన చర్యలు చేపట్టాలని గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్రకు సూచించారు. పథకానికి సంబంధించి ఇసుక లోడింగ్, రవాణా ఛార్జీలు నిర్ణయించేందుకు కలెక్టర్ల అధ్యక్షతన కమిటీ ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. జగన్ పాలనలో ఇసుక పాలసీతో పేద ప్రజలు తీవ్రంగా నష్టపోవడమే కాకుండా గృహ నిర్మాణ రంగం కుదేలైందన్నారు మంత్రి కొల్లు రవీంద్ర. వైసీపీ నేతలు ఇసుక మాఫియాగా ఏర్పడి భారీగా ధరలు పెంచి ప్రజలను ఇబ్బందులకు గురి చేశారన్నారు.
చాలా దారుణాలు, చాలా మరి ఇవన్నీ కూడా జరిగినాయి. రాష్ట్ర గవర్నమెంట్లో ఇష్టారాజ్యంగా అనమాట, పర్మిషన్స్తో సంబంధం లేదు. మరి కేంద్రం నుంచి కూడా మనకి అనేక సార్లు ఎన్జిటి నుంచి కూడా మనకి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నుంచి కూడా చాలామంది దీని మీద కంప్లైంట్లు వెళ్ళడం జరిగింది. చాలా రీచెస్ ఆగిపోయినాయి. మరి ఈసీలు ఇవన్నీ కూడా లేనటువంటి ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ లేవు. ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి, ఇష్యూస్ ఉన్నాయి. అవన్నీ కూడా
ఇకపై ఎవరికి ఇసుక కావాలన్నా సులభంగా అందేలా చూస్తామన్నారు కొల్లు రవీంద్ర. ఎవరైనా బ్లాక్ మార్కెట్కు తరలించాలని చూస్తే కఠినంగా వ్యవహరిస్తామని హెచ్చరించారు.
ఇంక ఇక్కడి నుంచి ఎట్టి పరిస్థితుల్లో కూడా శాండ్ లోటు ఉందనేది లేకుండా చేయాలనేది మేము లక్ష్యంగా పెట్టుకున్నాం. రాష్ట్రం నలుమూలలా కూడా ఈ యాక్టివిటీ జరగాలి. దానికి తగిన విధంగా శాండ్ని పూర్తి స్థాయిలో అవైలబిలిటీలో పెట్టాలి. అట్లాగే దీన్ని నిరంతరం మానిటరింగ్, రేట్ల విషయంలో ఎక్కడన్నా ఈ ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించి ఎక్కువ చేసుకుని వీళ్ళు ఎవరైనా బ్లాక్ మార్కెట్ చేయాలని చూస్తే మటుకు తీవ్రమైనటువంటి చర్యలు ఉంటాయి. అట్లాగే అఫీషియల్గా కొన్ని స్టాక్ పాయింట్స్ పెట్టారు, ఇంకా అన్అఫీషియల్గా ఉన్నాయి, అవి కూడా మేము మొత్తం టోటల్ హ్యాండ్ ఓవర్ చేసుకోమని చెప్పి.
కూటమి ప్రభుత్వం ప్రజలకిచ్చిన వాగ్దానాల్లో ఒక్కొక్కటిగా నిలబెట్టుకుంటోంది. ఇందులో భాగంగా జూలై 1 నుంచి పెంచిన పెన్షన్లను ఇంటికెళ్లి అందజేశారు. వారం రోజుల వ్యవధిలో ఉచిత ఇసుక విధానాన్ని కూడా అమల్లోకి తెస్తూ ప్రజాభిమానాన్ని చూరగొంటున్నారు సీఎం చంద్రబాబు.